కాకినాడ మాజీ ఎమ్మెల్యే ద్వారంపూడి చంద్రశేఖర్ రెడ్డి బినామీలపై విచారణ చేయాలని డిమాండ్ చేశారు PITHAPURAM మాజీ ఎమ్మెల్యే వర్మ. బినామీల పేరుతో వేల కోట్ల రూపాయలు విలువైన భూమిని దోచుకున్నారని ఆయన ఆరోపించారు. దీనిపై ఉప్పాడ మత్స్యకారులతో కలిసి కాకినాడ కలెక్టర్కు వినతిపత్రం అందజేశారు. పేదలకు పట్టాలు పంపిణీ ముసుగులో వైసీపీ కార్యకర్తలకు ప్రభుత్వ భూములను దోచిపెట్టారని చెప్పారు. కొమరగిరిలో స్థానిక మత్స్యకారులకు ఇళ్ల పట్టాలు ఇవ్వాలని కోరారు. అలాగే ఇప్పటికే chandrababu విజిలెన్స్ విచారణకు ఆదేశించడం శుభ పరిణామమని వర్మ తెలిపారు.
కొమరగిరి దగ్గర ఉన్న ఎస్సీ గడ్డ ల్యాండ్ ని 80 ఎకరాలు డీనోటిఫికేషన్ చేసి మత్స్యకారులకు ఇమ్మనమని ఆ రోజు ఫైల్ మూవ్ చేయడం జరిగింది. ప్రభుత్వం పోయింది. జగన్మోహన్ రెడ్డి వచ్చాక కాకినాడ ఎమ్మెల్యే చంద్రశేఖర్ రెడ్డి 350 ఎకరాలు మా PITHAPUram రైతుల భూములు మరి ఫోర్స్ చేసి ఎక్విజిషన్ చేసి 13,000 మందికి పట్టాలు ఇచ్చారు. 13,000 మందిలో ఇల్లులు కట్టిన వాళ్ళు ఎవరంటే 300-400 మంది. మిగిలిన స్థలాలన్నీ కూడా ఖాళీగా ఉన్నాయి. ఇప్పుడు chandrababu నాయుడు గారు భూసేకరణ పట్టాలకు ఏం చేశారో రాష్ట్ర వ్యాప్తంగా ఇంటెలిజెన్స్ కి ఆర్డర్స్ ఇచ్చారు ఎంక్వైరీ చేయమని. అందులో కూడా కొమరగిరి లేఅవుట్ ఒకటి ఎంక్వైరీ చేయాలి. అక్కడ జరిగిన అవినీతి కొమరగిరి లేఅవుట్ లో రైతుల దగ్గర నుంచి దోచుకున్న డబ్బుని వీటిలన్నింటినీ కూడా అదే విధంగా మట్టి ఫిల్లింగ్ చేసిన అప్పుడు ఇన్వాల్వ్ అయిన ఎమ్మెల్యేలు, కాకినాడ ఎమ్మెల్యేతో పాటు ఇంకా ఉన్నారు ఇన్వాల్వ్ అయిన ఎమ్మెల్యేలు, వాళ్ళందరి మీద కూడా దర్యాప్తు చేయాలి. ఇది కోట్ల కుంభకోణం కొమరగిరి లేఅవుట్. ద్వారంపూడి చంద్రశేఖర్ రెడ్డి గారు కాకినాడ సంబంధించిన వాళ్ళకి లబ్ధిదారులకు ఇచ్చారు. కొమరగిరి దగ్గర ఉన్న ఎస్సీ గడ్డ ల్యాండ్ ని 80 ఎకరాలు డీనోటిఫికేషన్ చేసి మత్స్యకారులకు ఇమ్మనమని ఆ రోజు ఫైల్ మూవ్ చేయడం జరిగింది. ప్రభుత్వం పోయింది. జగన్మోహన్ రెడ్డి వచ్చాక కాకినాడ ఎమ్మెల్యే చంద్రశేఖర్ రెడ్డి.